హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేమి పనులు చేశాను, అలాగే లంచ్ బాక్స్లోకి ఏం కుక్ చేశాను అదంతా కూడా వీడియోలో ఉంటుంది. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా డైలీ లెగ్గానే ఫస్ట్ అయితే టీ ఉండాలి కాబట్టి ఫస్ట్ టీకి పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక పక్కన ఇంకా పాలు కూడా పెట్టేస్తాను. ఇంకా టీ మరిగే లోపల ఈ పాలు కూడా కాగుతూ ఉంటాయి. ఆ తర్వాత అయితే వంట చేసుకోవచ్చు. మనం మార్నింగే కొంచెం లంచ్ బాక్స్ హడావుడి ఉంటుంది కాబట్టి ఒక పని చేస్తూ మళ్ళీ పక్క నుంచి ఇంకో పని కూడా చేసేసుకుంటే త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అలాగే టయానికి అయితే మనం కుక్ చేసేసుకోగలము. అందుకని చెప్పి ఇక్కడ ముందైతే పాలు పెట్టేశాను. ఇందులో కొంచెం వాటర్ వేసి ఆ నీళ్ళు కూడా వేస్తాను. చూస్తున్నారు కదా, వెన్న చేతికి అంటుకుపోతుంది. పాలల్లో మేగడ ఉంటుంది కదా పచ్చి పాలల్లో, అది మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ ఐస్ అంతా పట్టి ఆ క్యాన్లోనే చాలా ఉండిపోద్ది. అందుకే కొంచెం వాటర్ అయితే కడిగి పోస్తున్నాను. ఇంకో పక్కన టీ కూడా పెట్టేసుకున్నాను. టీ లేకపోతే డే అయితే స్టార్ట్ అవ్వదు అసలు. ఫస్ట్ టీ పెట్టేసుకుని టీ మరిగే లోపల నేను వేరే పనులు కూడా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే కొన్ని నీళ్ళు అయితే వేసాను. మనం పాలు కాసేటప్పుడు కొన్ని నీళ్ళు ఇలాగా క్యాన్లో కానీ మీరు దేంట్లో పాలు స్టోర్ చేసుకుంటారు అందులో కొన్ని వాటర్ తీసి అది బాగా కలిపేసి ఆ నీళ్ళు వేయండి. మనం పాలు ఎక్కువసేపు మరిగించుకుంటే తొరక ఎక్కువ కడుతుంది, దానివల్ల వెన్న ఎక్కువ వస్తుంది. నెయ్యి చేయాలి అనుకుంటే దానికోసం మనం ఇలా నీళ్ళు వేసామనుకోండి, నీళ్లు మరుగుతాయి, అదే నీళ్ళు ఆవిరైపోయి మనం వేసిన పాలు ఉంటాయి. అదే మనం పాలే డైరెక్ట్గా పాలు ఒకటే పోసి ఎక్కువసేపు మరిగిస్తే పాలన్నీ మరిగిపోతాయి. కాబట్టి ఇలా నీళ్లు పోయడం వల్ల పోసి నీళ్ళు మాత్రం మరుగుతాయి, మనకి మేగడ కూడా ఎక్కువ కడుతుంది పాలల్లో. ఇంక ఇక్కడ టీలో అయితే కొంచెం అల్లం తురుముకుని వేసుకుంటున్నాను. మామూలుగా చితగ్గొట్టు కూడా వేసేస్తాను, ఈ మధ్య కొంచెం తురిమేసేస్తున్నాను. చితగ్గొట్టు అయితే ముక్క ఎక్కువగా ఫ్లేవర్ దిగట్లేదు, ఎక్కువసేపు మరిగించాల్సి వస్తుందని చెప్పి. ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేశాను. ఇంక పాలు కూడా అయిపోయినాయి కదా. ఈ లోపల నేనైతే నెక్స్ట్ మనం బియ్యం అయ్యి కడిగేసుకుని కోడిగుడ్లు కూడా ఉడకబెడదాం అనుకుంటున్నాను ఇవాళ. అందుకని చెప్పి గుడ్లు కూడా ఒక తెపాల్లో అయితే వేసుకుంటున్నాను. ఈరోజు నేను మా అబ్బాయికి కూడా లంచ్ బాక్స్లోకి ఏం వండాలో అర్థం కాలే ఫస్ట్. సరే అలాగే కోడిగుడ్లు ఉడకబెడదాం అనుకుంటున్నాం కదా, ఎగ్స్ కర్రీ చేసేద్దాము, జస్ట్ ఉల్లిపాయ టమాటా కోసేసి అని చెప్పి ఇంకొక 2 గుడ్లు ఎక్స్ట్రా వేసాను. మొత్తం 6 గుడ్లు ఇవాళ అయితే ఉడకబెడుతున్నాను. ఇందులో ఏంటంటే కొన్ని ఒక్కొక్కసారి మనకి పగిలిపోతూ ఉంటాయి కదా, కొన్ని గుడ్లు పాడవుతూ ఉంటాయి. మనకి బాగున్న గుడ్లు అన్నా ఉంటాయి, ఒక్కొక్కటి పోయినా సరే మిగతా ఉంటాయని చెప్పి ఎప్పుడో ఒక గుడ్డు లేకపోతే 2 గుడ్లు ఎక్స్ట్రా వేస్తూ ఉంటాను. కొన్ని చీదేస్తాయి అన్నమాట గుడ్లు, అక్కడ వాళ్ళ దగ్గర నిలవ ఉండొచ్చు, లేకపోతే చిన్న డ్యామేజ్ అవడం వల్ల. అలాగే ఇంక ఇక్కడైతే బియ్యం కూడా కడిగి పెడదామని చెప్పి కుక్కర్ తీస్తున్నాను. రాత్రి సామాన్లన్నీ తోమేశాను కదా, ఇంకా పొద్దుటైతే ఏం సర్దలేదు, ఇంకా ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా తోమేసి అలా గ్యాస్ కట్టు మీద ఉంచేసాను. ఇప్పుడు నాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకుని మిగతా అయితే సెల్ఫ్లో పెడతాను.
ఇంకా టీ అయిన తర్వాత అన్నము కోడిగుడ్లు ఇంకా ఉడకబెట్టాలి కదా, అందుకని చెప్పి బియ్యం కడిగేసి ఒక గ్లాసు బియ్యానికి అయితే 3 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే మేము కొంచెం పాత బియ్యం వండుతున్నాను కదా, దానికి కొన్ని నీళ్ళు ఎక్కువగా పడుతున్నాయి, అందుకని చెప్పి 3 వంతులు అయితే వేస్తున్నాను. ఇంకా బియ్యం కడిగి నీళ్ళు పోస్తూ పక్కన ఉంచుకున్నాను. కోడిగుడ్లు కూడా తీసుకుని ఓ పక్కన వాటర్ పోసి ఉంచేసాను. ఈ టీ మరిగిన తర్వాత ఇంక ఈ టీ తీసేసి నేను ఎగ్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయింది. చూస్తేనే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది కదా టీ, అంత బాగుంటుంది. కాకపోతే ఎక్కువ సార్లు తాగకూడదు. ఇక్కడ ఫస్ట్ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసి తర్వాత నేను మళ్ళీ తాగుతాను. ముందు టీలో ఓన్లీ అల్లం వేసాను కదా, నేను మళ్ళీ కొంచెం మిరియాలు యాలక్కాయ పొడి చేసి ఉంచుకున్నాను, అది వేసుకుని కొంచెం సేపు మరిగిన తర్వాత నేను కూడా అయితే టీ తాగేస్తాను. ఇంకా ఈ టీ దింపేసి ఈ ప్లేస్లో అయితే ముందుగా ఎగ్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్కన ఇంకా పాలు కూడా మరిగిపోతున్నాయండి. పాలు కూడా మరిగిపోతే అవి దింపేసి అన్నం పెడతాను. ముందైతే ఇంక ఈ టీ తీసేసి ఫస్ట్ గుడ్లు పెట్టేసి గుడ్లు ఉడికే లోపల నేను టీ అయితే తాగేస్తాను. ఇంకో పక్కన కోడిగుడ్లు కూడా పెట్టేశాను కదా, ఇంకా పాలు కూడా మరిగిపోతున్నాయి. ఇంకా పాలు కూడా దింపేసి నేనైతే బియ్యం కడిగి పెట్టేస్తాను. ఆల్రెడీ బియ్యం కడిగేసి ఉంచేసాను కదా, కుక్కర్ అయితే పెట్టేసి నేను ఇంకైతే టీ తాగుతాను. ఆ రోజు ఫుల్ వర్షం అన్నమాట. ఇంకా బయట వర్షం పడుతుందంటే టీ ఇంట్లో ఎలా తాగబుద్ధి అవుతుంది, అందుకని చెప్పి ఇంకా బయటను కూర్చొని టీ తాగాము. కొంచెం బ్రేక్ ఉండాలి కదా, పొద్దున్న నుంచి హడావుడిగా వంట చేస్తాం కాబట్టి కొంచెం బ్రేక్ తీసుకొని ప్రశాంతంగా టీ తాగి ఆ తర్వాత అయితే మళ్ళీ కూర వండడం అయితే స్టార్ట్ చేస్తాను. ఎలాగా అన్నము ఉడకడానికి కోడిగుడ్లు ఉడకడానికి ఒక 10 నిమిషాలన్నా టైం పడుతుంది. 10 నిమిషాలు ఇంక ఇక్కడ కూర్చొని టీ తాగుతున్నాను. అప్పటికి వర్షం పడి ఆగిపోయిందిలేండి నేను టీ తాగే టయానికి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే జాంకాయలు రీసెంట్గానే కాస్తున్నాయని చెప్పాను కదా, అప్పుడే ఈ గబ్బిలాలు తినడం స్టార్ట్ చేసేసినాయి అన్నమాట. అక్కడ మీకు కనిపిస్తుందో లేదో జూమ్ చేసి చూపిస్తున్నాను. సగం కాయ తినేసింది. ఈసారి ఎక్కువ కాయలు రావడం వల్ల కాయ సైజ్ అయితే పెద్దగా రాలేదు, కొంచెం మీడియం సైజ్ వచ్చింది. అదే తక్కువ కాస్తే ఒక్కొక్క కాయ అర కేజీ ఉంటుందేమో, అంత పెద్ద కాయలు అవుతాయి. ఈసారి ఎక్కువ కాయల మీద చిన్న కాయలే రంగు వచ్చేస్తున్నాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా టీ తాగి వచ్చే లోపల ఇక్కడ పాలు మరిగిపోయినాయి, అలాగే కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. కొన్ని చెప్పాను కదా కొన్ని చీదేస్తున్నాయి అని చెప్పి, ఇందులో కూడా ఒకటి అలా ఒకటి రెండు కొంచెం అలాగే చీదేసినట్టు అయిపోయినాయి. బాగున్నాయి మాత్రం రెండు అయితే నేను కూర వండుతున్నాను, మిగతాయి పొద్దుటే తినేస్తాము వితౌట్ ఎల్లో తీసేసి. ఇంకా ఆ రోజైతే కోడిగుడ్లు కూర జస్ట్ రెండు పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిపాయలు అలాగే టమాటా వేసి అవి బాగా వేగిన తర్వాత కోడిగుడ్లు అయితే వేసాను. ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. కొంచెం ఇంకొక వేరే కడాయిలో అయితే ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి కోడిగుడ్లను అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ కోడిగుడ్లు ఫ్రై చేసినప్పుడు అంటుకుపోతూ ఉంటాయి. అలా అంటుకోకూడదంటే మనం ఈ పెనాన్ని కదుపుతూ ఉన్నాం అనుకోండి, ఒక దగ్గరే లేకుండా ఎగ్స్ బాగా ఫ్రై అవుతాయి, అలాగే అంటుకోకుండా కూడా ఉంటాయి. అంటుకుంటే ఏంటంటే అక్కడ ముక్క పోతుంది కదా ఎగ్ది. అలా కాకుండా ఇలా కదుపుతూ మనం కనుక ఫ్రై చేసుకుంటే మొత్తం ఎగ్ రౌండ్ కూడా అంతా కూడా ఒకేలాగా ఫ్రై అవుతుంది, ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు ఎగ్స్ అంటుకుపోతున్నాయి అనుకుంటే కనుక మామూలుగా ఇలా గరిటతో మీరు కదిపినా సరే పర్వాలేదు, లేకపోతే ఇలాగ కడాయి తీసుకుని కదుపుతూ ఉన్నారంటే మీకు ఎగ్ మొత్తం అంతా కూడా ఒకేలా ఫ్రై అవుతుంది, బాగుంటుంది బాగా ఫ్రై అయితే. ఇంక ఇక్కడ ఫ్రై అయిన ఎగ్స్ని కూడా కూరలో అయితే వేసేసి ఒకసారి అయితే ఫ్రై చేసుకుని ఆ తర్వాత కొంచెం వాటర్ వేస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఈ మిగతా ఎగ్స్ని కూడా కట్ చేసేసి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఉన్న ఎల్లో కూడా తీసేస్తాను. ఒక గుడ్డు అయితే బాగా చూస్తే మీకు కనబడుతుంది కదా, చీదేసింది. మిగతాయి కొంచెం పర్వాలేదు, ఒకటి చిన్నది డ్యామేజ్ అయింది కానీ మిగతా గుడ్లన్నీ బాగానే ఉన్నాయి. ఇంక ఆ రోజు నేను టిఫిన్కి ఓట్స్ జస్ట్ పాలల్లో వేసుకుని తినేసాము. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు తినకపోతే. సేమ్ మనం అటుకులు ఎలా వేసుకుంటామో అలా వేసుకుని తినేయచ్చు. రెగ్యులర్గా ఉడకబెడతాం కదా, అలా కాకుండా ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. మీరు ఇలాగ తినలేదు అనుకుంటే చిన్న బెల్లం వేసుకోండి. ఇందులో నేను బెల్లం కానీ పంచదార కానీ ఏది ఇలా జస్ట్ వేడి పాలు పోసాను అంతే. మా పాలు కొంచెం కమ్మగా ఉంటాయి కాబట్టి తినేయచ్చు. మరీ చప్పగా తినలేము అనుకుంటే చిన్న బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది, తీపి ఇష్టపడే వాళ్ళైతే. ఇంక ఇక్కడ మా అబ్బాయికి ఏమో కొంచెం పాలల్లో హార్లిక్స్ వేసి ఇచ్చేస్తాను. ఇక్కడ ఫ్యాన్ కింద పెడితే ఏంటంటే కొంచెం త్వరగా చల్లారుతాయని చెప్పి తీసుకెళ్ళి అన్నీ ఫ్యాన్ కింద పెడుతూ ఉంటాను. మార్నింగ్ హడావుడు కదా, మళ్ళీ చల్లారాలి, వాళ్ళు తినాలి, లోపల మళ్ళీ ఆటో అయ్యి వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా చల్లారి పెట్టేస్తాను. ఫస్ట్లో అయితే వాటర్లో పెడతాం కదా మనం, ఒక గిన్నెలో పోసి వాటర్లో, అలా పెట్టకూడదంట, వాటర్లో చల్లారి పెట్టకూడదు అన్నారు అని చెప్పి నేను అప్పటి నుంచి ఇంకా ఫ్యాన్ కింద పెడుతున్నాను. ఒకవేళ ఇంకా టైము ఎక్కువ లేదు అనుకుంటే కొంచెం పెద్ద గిన్నెలో పోసుకుంటే ఇంకా త్వరగా చల్లారిపోతుంది. ఇంకా టైం ఉంది కదా అందుకని చెప్పి జస్ట్ నార్మల్గా పెట్టేశాను. ఈ లోపల ఎగ్స్ కూడా తినేశారు. ఇంకా ప్లేట్ తీసి సింక్లో వేసేసాను. కూర కూడా వేగుతూ ఉంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందిలేండి. ఇంకా తర్వాత ఈరోజు స్నాక్స్లోకి అయితే నేను బనానా పెట్టాను.
అలాగే కూర కూడా అయిపోయింది కదా, కూర కూడా ఇంకా గిన్నెలో అయితే తీసేసాను. ఇంకా మామూలుగా అన్నం, పెరుగన్నం, ఇంకా రెగ్యులర్ లంచ్ బాక్స్లో ఇవే ఉంటాయి. కూరన్నం, పెరుగన్నం, స్నాక్స్ ఇంతే కదా. ఇవి మనం కుక్ చేయడానికి మార్నింగ్ నుంచి కంగారు పడుతూ ఉంటాము. ఇంకా పెరుగన్నంలోకి అల్లం పచ్చడి ఉంటే బాగుంటుంది అని చెప్పి మా అబ్బాయి అల్లం పచ్చడి వేసుకుంటున్నాడు. చాలా ఇష్టం అల్లం పచ్చడి అంటే. నేను ఈ సంవత్సరం అల్లం పచ్చడి పట్టాను, లాస్ట్ ఇయర్ పట్టలేదు, అందుకని ఇంక ఇయర్ అయితే పట్టేశాను. ఇంకా ఆవకాయ ప్రతి సంవత్సరం మా అమ్మ ఇంటికని తెచ్చుకుంటున్నాను కదా, ఇంకా ఆవకాయ ఈ సంవత్సరం తీపావకాయ రెండు కూడా తెచ్చుకున్నాను. నేనేమో మాగాయ కలిపాను, అల్లం పచ్చడి పెట్టాను అంతే. ఈ ఆవకాయ అంటే అక్కడి నుంచి బకెట్లో తెచ్చాను కదా, ఈ డబ్బాల్లో సర్దేశాను. సర్ది కొంచెం రోజు వేసుకోవడానికి ఒక డబ్బాలో తీసాను, అది అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ పచ్చళ్ళన్నీ తీద్దామని చెప్పి రాత్రి నేను అంటే ముందు రోజే డబ్బాలు కడిగేసి క్లాత్తో తుడిసేసి ఎండబెట్టేశాను. ఎక్కడ కొంచెం చెమ్మ ఉన్నా సరే ఆవకాయ అయితే పాడైపోతుంది. అదే ఏ పచ్చడైనా నిలవ ఉండదు కదా, చెమ్మ లేకుండా చూసుకోవాలి. మళ్ళీ కూడా నేను పచ్చళ్ళు తీసే ముందు ఒక పొడి క్లాత్తో మొత్తం అంతా కూడా తుడిసేసి, గరిటె కూడా అంతే ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టి ఆ తర్వాత అయితే వాడుతున్నాను. ఈ ఆవకాయ ఒక డబ్బాలో, అంటే ఇది మరీ ఎక్కువేం కాదు, కానీ ఇప్పుడు మనం తీసే డబ్బా ఉంది కదా, ఏదైనా చెమ్మది ఆ డబ్బాలో పెడితే మళ్ళీ ఆ పచ్చడి అంతా పాడైపోతుంది. కాబట్టి కొంచెం గరిటె అయ్యి ఒకసారి ఎండలో పెట్టేసుకున్నా, లేకపోతే చిన్న హీట్ చేసినా పర్వాలేదు, చెమ్మ లేకుండా ఉంటే చాలు. ఇక్కడ ఆవకాయ, అలాగే బెల్లం ఆవకాయ, మాగాయి మూడు కూడా డబ్బాలో తీస్తున్నాను. ఆవకాయ ఉంటే రోజు వేసుకుంటాము, అంత పిచ్చి ఆవకాయ అంటే. ఈ మధ్య కొంచెం తగ్గించేసాము, ఎక్కువ తినకూడదు అంటున్నారు. కాకపోతే పెరుగన్నంలో ఆవకాయ ముక్కుంటే బాగుంటుంది కదా, పప్పు వండినప్పుడు అలాంటి టైంకి ఇంకా పచ్చడి ఉండాల్సిందే. ఇంక ఒక డబ్బాలో అయితే ఆవకాయ తీసాను. చూస్తేనే చాలా ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు తీపావకాయ కూడా చూపిస్తాను. ఈ ఇయర్ పట్టాం తీపావకాయ, ఎక్కువ పట్టారు మా నాన్నమ్మ, అందుకే నేను కూడా ఎక్కువ తెచ్చుకున్నాను. ఈయనకి చాలా ఇష్టం. ఇంకా తీపావకాయ అంటే జస్ట్ మనకి మజ్జిగన్నంలోకి చాలా బాగుంటుంది, రైస్లో కలుపుకోవడం కంటే కొంచెం తీతీగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది దీన్ని టేస్ట్ చేశారు, పట్టుకుంటారో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఇది తెచ్చుకున్న కాడి నుంచి మజ్జిగన్నంలో రోజు తింటున్నాము, మళ్ళీ అయిపోతుంది కదా, మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాంలేండి. ఇంక ఇది మాగ పచ్చడి నేను ఊరు వెళ్ళక ముందు పట్టాను మే నెల.
ఏప్రిల్ నెలాఖరులో అనుకుంటా పెట్టాను. ఈ డబ్బా నిండా వచ్చింది, అయిపోయింది, తినేసాము. 2 నెలలు వచ్చిందేమో. 2 నెలల్లో మే నెలలో నేను లేనే లేను, జూన్లో వచ్చాను కదా సెలవులు అయ్యి, అంతే. జూలై వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఈ కేజీ డబ్బా ఉంటుంది అనుకుంటా, ఇది ఈ డబ్బాలోకి వచ్చింది అంతే. మిగతా ఈ రెండు గరిటతో పెట్టాను కదా, ఇది ఇంకా లాస్ట్కి వచ్చేసింది. అందుకని చెప్పి చేతితోటి మొత్తం అంతా ఊడ్చేసి ఈ డబ్బాలు అయితే పెట్టేశాను. ఈ పచ్చళ్ళు ఏంటంటే ఆయిల్ ఉంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటే, ఆయిల్ కానీ తగ్గిందా ఇంకా బూజు పట్టేస్తుంది, మనం చూసుకుంటూ ఉండాలి.
ఆవకాయ ఇది తీపి ఆవకాయ, ఇది బెల్లం ఆవకాయ అంటాం కదా అది. ఇది మాగాయ. ఈ మూడు కూడా చిన్న చిన్న డబ్బాల్లో తీసుకున్నాను డైలీ వాడడం కోసం. ఆవకాయ కానీ ఇలా ఏ పచ్చళ్ళు ఉన్నా ఇంకా డైలీ కూడా తింటాము, అంత ఇష్టం మాకు. తీపావకాయ మనం మజ్జిగన్నంలోకి బాగుంటుంది. ఇంకా మాగాయ అంటారా, ఎప్పుడైనా తినొచ్చు, పుల్ల పుల్లగా తినాలనిపిస్తే తినేయచ్చు. ఇది అయితే నేనే తాలింపు పెట్టాను. ఇవి రెండు మా అమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను అనమాట. ఈ మాగాయ తాలింపు పెట్టినప్పుడు వీడియో తీయలేదు, లేకపోతే వీడియో పెడుతును ఎలా తాలింపు పెట్టాను ఏంటి అని. బట్ అప్పుడు నాకు అంటే అప్పుడు సెలవులకి వెళ్ళే ముందు కంగారుగా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ 2 డేస్లో ఊరు వెళ్దాం అనుకున్నాము, అందుకని ఇంకా వేరే పనులు ఉంటే వాటితో పాటు పెట్టేశాను. ఆ రోజు ఈ మాగాయ ఒకటి, మళ్ళీ రేయిలావకాయ ఒకటి పెట్టానమాట. అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇలా గట్టు మీద ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వడ్డించుకోవచ్చు కదా, అందుకని చెప్పి పైన ఉంచేసాను. నానబెట్టాను, నానింది. ఇప్పుడు గ్రైండర్ వేసేస్తాను. ఒక 2-3 సార్లు కడిగేసి సాయంత్రానికి పొద్దుట టిఫిన్లకి కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి ఇంకా పప్పు నానబెట్టాను. ఎప్పుడు మధ్యాహ్నం 2 అయ్యాక నానబెట్టాను. ముందు అనుకోలేదు, రోజు అనుకుంటున్నాను పప్పు నానబెడదాం టిఫిన్కి మార్నింగే అని, ఇంకా అలా మర్చిపోతున్నాను. ఇంక ఇవాళ నానబెట్టేశాను. ఇవాళ ఓన్లీ ఇడ్లీలకి మాత్రమే నానబెట్టాను, దోశలకి నానబెట్టలేదు. పప్పు నానిపోయింది, ఇప్పుడు గ్రైండర్ అయితే వేసేస్తాను.
ఇంక ఈ పప్పు నలిగే లోపల కరివేపాకు కూడా దూసేసి డబ్బాలో వేసేసుకుందాం అనుకుంటున్నాను. కరివేపాకు మళ్ళీ తెచ్చుకున్నాను, మొన్న తెచ్చుకున్నదంతా అయిపోయింది, అందుకని తెచ్చుకుని ఆల్రెడీ ఇది బాగుందా లేదా అంతా కూడా చూసేసాను.
చూసి ఇప్పుడు ఈ డబ్బాలు అయితే వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ అలా వచ్చేస్తుందిలేండి. మనం చేసే కూరలు బట్టి ఇది ఎక్కువ రోజులు రావడమా తగ్గడమా అని ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఎక్కువ కూరలు చేస్తే త్వరగా అయిపోతుంది, లేకపోతే సరిపోతుంది. ఒక 10 డేస్ వరకు అయితే ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత కొంచెము ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఫ్రెష్నెస్ పోతుంది కదా. ఒక 10 డేస్ వరకు చాలు. అసలు మనకి చెట్లు ఉన్నాయి కాబట్టి అన్ని రోజులు నిల్వ అవసరం లేదు. కాకపోతే చెట్లు పైకి వెళ్ళిపోయి కోసుకోవడానికి అవ్వక ఇలాగ ఒక డబ్బాలో పెట్టుకోవాల్సి వస్తుంది. పొద్దుటే మనం బాక్సులు వండుకోవాలి కదా, దానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. ఇంకా ఆ రోజు నైట్ టిఫిన్లోకి అయితే కొబ్బరి చట్నీ చేశాను. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఇది మనకి ఈ రోజు నైట్ తినొచ్చు, మళ్ళీ నెక్స్ట్ డే టిఫిన్ కూడా ఉండాలి కదా, అందుకే నైటే చేస్తాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ హడావుడి అవుతుంది. ఈ వంట చేసుకోవడంతో పాటు ఇది ఒక పెద్ద పని కదా, మళ్ళీ చట్నీస్ ఇవన్నీ చేసుకోవడం. అందుకే ముందు రోజే చేసేసుకుంటాను ఎలా చట్నీలు ఏమైనా చేసుకోవాలంటే. ఇంకా ఆ రోజు నైట్ కూడా ఇడ్లీ చేసుకుని ఈ కొబ్బరి చట్నీ వేసుకుని తినేసాము. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి, my village lifestyle vlogs. Thank you.